హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది బ్లాగ్ ఏంటంటే మేము సండే రోజు బయటికి వెళ్ళామన్నమాట. సో dosa తిందామని ఇక్కడికి hotel కి వచ్చాము. బాగానే ఉందండి, నీట్గా ఉంది, క్లీన్గా ఉంది. వీడియో తీసుకోవచ్చా అని అడిగితే తీసుకోమని అన్నారు. సో తీసుకున్నాను. ఇక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పక్కనే వాష్ బేసిన్ ఇచ్చారు అండ్ వాటర్ కూడా ఉన్నాయి, ప్లస్ మినరల్ వాటర్ కూడా అక్కడ సప్లై ఉంది. కాకపోతే సెల్ఫ్ సర్వీస్ అనమాట. Dosa మేము ఆర్డర్ చేసాము. మా హస్బెండ్ అక్కడ నిలబడ్డాడు. Dosa రెండు ఆర్డర్ పెట్టాము. మా హస్బెండ్ ఏమో idly ఆర్డర్ చేశారు. సో ఈ వీడియో అదే అనమాట. చాలా రోజులైంది బ్లాగ్ చేయక. సో ఇది ఎప్పుడో పెట్టాలి, కానీ లేట్ అవుతుందండి బ్లాగ్స్. షార్ట్స్ ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు, వీడియోస్ చూడటం లేదు. ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాగ్స్ అనేది పెట్టడానికి ట్రై చేస్తాను, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే. అండ్ ఇక్కడ బాగానే ఉందండి, పర్లేదు, రోడ్డు మీద ఉంది కదా. Thanks for the watching, bye bye. Next వీడియోలో కలుద్దాం.